పెట్టుకొని కూర్చున్నా. బేరం కూడా సరిగ్గా లేదు. வருమానం కూడా తక్కువ ఉందండి నాకు.
ఎందుకు కారణం ఏంటి?
నాకు తల్ల మెదడు ప్రాబ్లం ఉంది. మా ఆయనకేమో పచ్చివాతం వచ్చింది, ఆయన పని చేయడు. అందుకని పొలం పోలేకపోతున్నారు. అసలు కొట్టు సాగట్లేదు, జరిమానం లేదండి అసలు.
కలెక్టర్ గారు, ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి. ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి.
ఎస్.
నీకేం వస్తుందా గవర్నమెంట్ పరంగా?
ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి, ఇద్దరికి ఎవరు రావట్లే, మా ఇద్దరికి.
వయసు లేదా?
వయసు నా 58 ఆ మధ్య ఉండయండి.
ఎస్హెచ్జి లింకేజ్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేస్తున్నాం కదా సార్, దాన్ని
అని కూడా కాదు, మీరు పని చేయండి. ఇది లాభం లేదు. ఈ షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు?
పర్మనెంట్ చేస్తాం.
అవసరమైతే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళ ఆయనకి ఇవ్వాలి అంటున్నారు. రెండు చూసి న్యాయం చేయండి.
ఆయన కూడా పచ్చివాతం వచ్చిందండి, కొంత నడవలేడు, పని చేయలేడు.
ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అవుట్ చేస్తారు.
సరే అవునండి.
ధైర్యంగా ఉండండి.
ChandrababuNaidu ఒకే ఒక్క నాయకుడే, ChandrababuNaidu ఒకే ఒక్క నాయకుడే. గడ్డం ఎక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.